అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. కింద తరగతిలో మనం 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో 9వ పాఠ్యాంశమైనటువంటి రాజధర్మం అను పాఠ్యాంశ ప్రక్రియను గురించి, ఇతివృత్తాన్ని గురించి, ఉద్దేశ నేపథ్యాలను గురించి, ఈ పాఠ్యాంశం రాసిన కవిని గురించి మనం వివరించుకున్నాం. స్వయంగా రాజు కవి సార్వభౌముడైనటువంటి శ్రీకృష్ణ దేవరాయల వారు ఈ పాఠ్యాంశాన్ని రాయడం జరిగిందని వివరించుకున్నాం. దేశ భాషలలోకెల్లా తెలుగు భాష చాలా గొప్పది అని దేశ భాషలందు తెలుగు లెస్స అని చాటి చెప్పినటువంటి రాజు శ్రీకృష్ణదేవరాయల వారు. ఆయన రాసినటువంటి ఆముక్త మాల్యద సంస్కృత కావ్యమైనటువంటి విష్ణు చిత్తీయం అను కావ్యాన్ని ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్త మాల్యద అనేటువంటి పేరిట అనువదించడం జరిగింది. ఈ ఆముక్త మాల్యద అనేటువంటి కావ్యంలో ఎన్నో నీతి కథలనేటివి పొందుపరిచి విలువైనటువంటి విషయాలను, రాజధర్మాలను యావత్ లోకానికి అందజేయాలనేటువంటి సంకల్పాన్ని ఈయన తలంచి ఈ కావ్యాన్ని రాయడం జరిగింది. అందుకే పంచమహాప్రబంధ కావ్యాలలో మొట్టమొదటి కావ్యంగా ఈ ఆముక్తమాల్యదనే చెప్పడం జరుగుతుంది. ఈ ఆముక్తమాల్యదలో చతుర్థాశ్వాసంలో అంటే నాలుగవ ఆశ్వాసంలో యామునాచార్యుడి గురించి ఉంది. మీకు యామునాచార్యుడి గురించి నేను ముందు భాగంలోనే వివరించడం జరిగింది. యామునాచార్యుడు విష్ణు భక్తుడిగా ఉండి ఏ విధంగా రాజ్యాన్ని, రాజరిక భోగాలను వచ్చిన తర్వాత విష్ణు భక్తిని మర్చిపోతాడు. తన గురువైనటువంటి శ్రీరామ మిశ్రుడైనటువంటి వ్యక్తి చేత ఆ విష్ణువు ఎలా తనకి జ్ఞానబోధ చేయిస్తాడు, తద్వారా మళ్ళా విష్ణు భక్తిని పొందిన తర్వాత యావత్ రాజ్యాన్ని కూడా ఏ విధంగా తన కుమారుడికి గురువు ఇచ్చినటువంటి ఉపదేశం ప్రకారం తన కుమారుడికి రాజ్యాన్ని అప్పగించడం జరుగుతుంది. ఆ సమయంలో రాజధర్మాలను తన కుమారుడికి బోధిస్తాడు ఈ యామునాచార్యుడు. ఎలా ఉండాలి రాజు అనేటువంటి వాడు, ఎటువంటి రాజధర్మాలను ఎటువంటి రాజధర్మాలను పాటించాలి, అలాంటి రాజధర్మాలను స్వయంగా శ్రీకృష్ణదేవరాయల వారు ఒక రాజుగా ఉండి తాను రాయడం జరిగింది. ఆయన రాసినటువంటి ఈ రాజధర్మంలో ఉన్నటువంటి రాజధర్మాలు కూడా యావత్ అంటే అక్కడ యామునాచార్యుడు తన కుమారుడికి బోధించడంలో ఉన్నట్టే కాదు, అవన్నీ కూడా మన పాలకులకైతే మన ప్రభుత్వానికి ఉపయోగపడతాయి, మనకు ఉపయోగపడతాయి, కంపెనీలు నడిపేటువంటి వాళ్ళకు ఉపయోగపడతాయి. అంటే ప్రతి ఒక్క సంస్థను నడిపించేటువంటి వాళ్ళకి ఇందులో ఉన్నటువంటి రాజధర్మాలు ఉపయోగపడేటువంటి విధంగా ఉన్నాయి. కాబట్టి పాటిస్తే అందరి జీవితాలు బాగుంటాయి. ఒక పాలకుడుగా, ఒక నాయకుడిగా, ఒక నాయకత్వ లక్షణాలను కలిగి ఎలా ఉండాలో సరళమైనటువంటి రీతిలో, సులువైనటువంటి మార్గంలో ఈ ధర్మాలను బోధించాడు యామునాచార్యుడు. ఒకసారి ఈ పాఠ్యాంశాన్ని మనం వివరించుకుంటే ఇంకా సులువైనటువంటి విధంగానే ఆ రాజధర్మాలు తెలుస్తాయి.
అలాంటివి కానీ మనం వింటే మన జీవితంలో కొన్ని విలువలు పెంచుకుని, నాయకత్వ లక్షణాలు మనం పెంచుకుని సమాజంలో ఒక ఉత్తమ పౌరుడిగా, మంచి పౌరుడిగా ఎదగచ్చు. ఇక మన పాఠ్యాంశంలోకి వెళ్తే, యామునాచార్యుడు తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యాన్ని గెలుచుకున్నాడు. పరిపాలన చేసి క్షాత్రధర్మంతో యుద్ధాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేశాడు. ఎప్పుడైతే తను చేసినటువంటి ఆ అపరాధాన్ని తెలుసుకున్నాడో, గురువైనటువంటి శ్రీరామమిశ్రుని యొక్క ఉపదేశంతో రాజ్యాన్ని తన కుమారుడికి అప్పగించి రాజధర్మాలను బోధిస్తూ ఉంటాడు. అందులో ఎటువంటి రాజధర్మాలు యామునాచార్యుడు తన కుమారుడికి బోధిస్తాడంటే, అందులో మొదటి పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, ఏ పట్టున విసువక రక్షాపరుడవు కమ్ము ప్రజల చక్కిన్ విపన్నుల్గు పెట్టిన విని తీర్పుము కాపురుషుల మీద నిడకున్ కార్యభరంబుల్. ఎంత చక్కగా వివరించాడో చూడండి, ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి ఇక్కడ. ఏ పట్టునన్ విసువక, ఏ సమయమునందు కూడా, అంటే ఎటువంటి సమయాల్లో కూడా, ఎటువంటి కష్ట సమయాల్లో కూడా, విసువక విసుక్కోకుండా, ప్రజల చక్కిన్ ప్రజల పట్ల, రక్షాపరుడవు కమ్ము ప్రజలను కాపాడే రక్షణగా నువ్వు ఎదగాలి, రక్షకుడుగా ఉండాలి. విపన్నుల్కు పెట్టినన్ ఆపదలో ఉన్నటువంటి వాళ్ళు నిన్ను, ఆపదలో ఉన్నటువంటి వారు కూపెట్టిన ఆదుకో ఆదుకో అంటూ మొరపెట్టిన, విని దాన్ని ఆలకించి, తీర్పుము ఆ ఆపదలను తొలగచేయి. కార్యభరంబుల్ గొప్ప పనులను, కాపురుషుల మీదన్ కాపురుషులు, ఇక్కడ శ్రద్ధగా వినండి ఎంత బాగా చెప్తున్నాడు. కాపురుషులు అంటే చెడ్డవాళ్ళు, కుత్సితులు అంటాం చెడ్డవాళ్ళు. కాపురుషుల మీద ఎడకు ఉంచద్దు అంటే, ఎన్ని పాలకుడైనటువంటి నువ్వు రాజుగా ఎదుగుతున్నావు ఇప్పుడు, ఈ రాజుగా ఎదుగుతుండేటువంటి సమయంలో నీకు ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు విసుక్కోకుండా ప్రజలను కాపాడే రక్షకుడుగా అవ్వాలి. ఆపదల్లో ఉన్న వాళ్ళు నిన్ను ఆదుకోమంటూ నిన్ను ఆశ్రయిస్తే ఆ బాధలను, ఆ ఆపదలను నువ్వు పోగొట్టాలి. అలాగే నువ్వు చేసే గొప్ప గొప్ప పనులు ఏవైతే ఉంటాయో అవి చెడ్డ వాళ్ళ దగ్గరకు మాత్రం, చెడ్డ వాళ్ళకు మాత్రం ఎటువంటి సమయాల్లో కూడా అప్పగించకూడదు. అంటే నువ్వు చేసే కార్యక్రమాలు కానీ, లేదా బాధ్యతలను కానీ, లేదా ఏదన్నా ఒక పని కానీ చెడ్డ వాళ్ళ చేత మాత్రం ఆ పనిని చేయించకూడదు, లేదా ఆ పనిని వాళ్ళకి అప్పగించకూడదు అన్నటువంటి ధర్మాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ మూడు ధర్మాలు చెప్పాడమ్మా. కష్టాలు వచ్చినప్పుడు విసుక్కోకుండా ప్రజలను కాపాడేటువంటి బాధ్యతను తీసుకోమన్నాడు. నిన్ను ఆశ్రయించ వచ్చిన వాళ్ళని, ఆపదలో అంటూ వచ్చిన వాళ్ళని ఆదుకోమని చెప్పాడు. అలాగే చెడ్డ వాళ్ళ మీద నువ్వు చేసేటువంటి పనులు వారికి అప్పచెప్పకూడదని చెప్పాడు. అంటే చెడ్డ వాళ్ళకి ఇటువంటి ఈ పనులన్నీ కూడా అప్పగించకూడదు అని అర్థమైంది అనుకుంటున్నాను సులువుగానే. ఇక రెండవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, మొదలన్ పెనిచిన్ పిదపన్ కుదియం పనెవ్వాడు తనదు తొంటిహీన దశంతలంపడు అలుగు కానశీలము అరయుచున్ క్రమవృత్తిన్ పెంచి వేల వేల పనుల్ కొనుము. మొదలన్ పెంచి అంటే మొదట్లో ఎంత ఒక మంచివాడని చెప్పి నువ్వు అనుకుని మొదట్లో అతన్ని బాగా పెంచి ఒక గొప్ప స్థాయిలో పెట్టి, అంటే పెంచి వృద్ధి చేసి, వెనకన్ అంటే పెదపన్, తర్వాత కుదియింపన్ తగ్గిస్తే, అతని స్థాయిని తగ్గిస్తే, ముందు ఒక హై పొజిషన్లో నువ్వు కూర్చోబెట్టి తర్వాత ఆ స్థాయిని నువ్వు తగ్గిస్తే, ఎవ్వాడున్ ఎటువంటి వాడైనా సరే, తనదు తన యొక్క తొంటిహీన దశంతలంపడు, తనకు ముందు తన గతంలో జరిగినటువంటి ఆ తక్కువ స్థితిని గుర్తించడు, ఇప్పుడు తన స్థాయి ఎలా ఉందని మాత్రమే గుర్తిస్తాడు. కాబట్టి అలుగున్ కానన్ కోపాన్ని చూపిస్తాడు. ఇప్పుడు తన స్థాయిని తగ్గించుకోడు. కాబట్టి అటువంటి సమయంలో నువ్వు తగ్గించావంటే నీ మీద కోపాన్ని ద్వేషాన్ని చిమ్ముతాడు. కనుక శీలము అరయుచున్ అతని యొక్క నడవడికను గమనిస్తూ, క్రమవృద్ధిన్ పెంచి క్రమంగా అతని స్థాయిని పెంచుతూ, వేల వేలన్ సమయానికి తగినట్లుగా పనులు కొనుము పనులు చేయించుకోవాలి. అంటే ఇక్కడ ఎంత గొప్ప విషయం చెప్పాడంటే, నువ్వు అధికారుడు, ఇప్పుడు రాజు, నువ్వు కొంతమందిని హై స్థాయిలో అంటే పై స్థాయిలో గొప్ప స్థాయిలో పెడతావు, తర్వాత అతను సరిగా చేయలేదనేమో తక్కువ స్థాయికి తగ్గించేస్తావు.
అలాంటి ఎప్పుడైతే అలా తగ్గిస్తావో ఆ గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి తన గతంలో ఉన్నటువంటి తక్కువ స్థితిని గుర్తించడు, ఇప్పుడున్న స్థాయినే గుర్తిస్తాడు. ఇప్పుడున్న స్థాయిని తగ్గించినందుకు నిన్ను తిట్టుకుంటాడు, నిన్ను ద్వేషిస్తాడు. కాబట్టి అలాంటి పని నువ్వు చేయొద్దు. అతన్ని గమనిస్తూ, అతని యొక్క ప్రవర్తనను నువ్వు గమనిస్తూ, క్రమక్రమంగా అతని పొజిషన్ కొంచెం కొంచెంగా పెంచుతూ నీకు అనుకూలంగా పనులు చేయించుకో, నీకు అనుకూలంగా పనులు చేయించుకో అని ఎంత చక్కనైనటువంటి పద్యం అంటే ఇందులో. అంటే ఇది ఒక రాజుగా రాజధర్మానికి సంబంధించిన విషయమే కాదు, మనకు సంబంధించినటువంటి విషయం కూడా. ఒక ప్రభుత్వాన్ని నడిపేటువంటి పాలకులైనా సరే, లేదా ఒక ఏదన్నా కంపెనీ నడిపే వాళ్ళకు కూడా ఇది చక్కగా ఉపయోగపడేటువంటి బోధన అన్నమాట, ధర్మం అన్నమాట, రాజధర్మం అన్నమాట. అర్థమైందనుకుంటే ఈ రెండు పద్యాలు కూడా సులువుగానే. మొదటి పద్యంలో పాలకులకు ఎటువంటి కష్టాలు అంటే పాలకుడైన తర్వాత నీకు ఎన్ని కష్టాలున్నా విసుక్కోకుండా ప్రజలను కాపాడాలి, ఆపదల్లో ఉన్న వాళ్ళని ఆదుకునేటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి, నీ బాధ్యతలు నీ కార్యక్రమాలు చెడ్డ వాళ్ళకు అప్పగించకూడదు అన్నాడు. నువ్వు ఎంత మంచివాడినైనా ఒక ముందు గొప్ప స్థాయిలో ఉంచితే తర్వాత అతని స్థాయి తగ్గించకూడదు. అలా తగ్గిస్తే తను ఏమనుకుంటాడంటే గతంలో నా స్థితి ఇలా ఉంది కదా అని దాన్ని గుర్తించకూడదు, ఇప్పుడు నేను ఏ స్థాయిలో ఉన్నానో దాని మీదనే నేను ఉండాలి, ఈ స్థాయిని నన్ను తగ్గించినందుకు నిన్ను అతడు తిట్టుకుంటాడు, ద్వేషిస్తాడు. కనుక అతని ప్రవర్తనను గమనిస్తూ కొంచెం స్థాయి పెంచుతూ నీకు అనుకూలంగా నువ్వు పనులు చేసుకునేటట్లు చూసుకోవాలి అనేటువంటి ధర్మాన్ని ఇక్కడ వివరించాడనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక మూడో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఇది ప్రతిపదార్థ పద్యం, శార్దూల పద్యం. ఒకసారి చాలా చక్కగా సులువైన రీతిలోనే మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను, చూడండి.
నీతిం దాన తలంచి చేయన్ పనిగాని కాకపోనీ బలవ్రతార్థాఢ్యతన్నెమ్మినుండకురున్ ప్రోవన్మంత్రియంచుం గుణాతీతుం గుమ్మడికాయ ఎంతయగు ముత్తెంబై మనం బేర్పన్. అట్లే తాన్ ఆతని చేతిలో బ్రతుకువాడేయ ఉంజుమీ మీదటన్.
ఎంత చక్కగా ఉందో చూడండి.
నీతిం దాన తలంచి చేయన్ పని కాని కాకపోని బలవ్రతార్థాఢ్యతన్ నెమ్మినుండకురున్ ప్రోవన్మంత్రిం యంచుం గుణాతీతుం గుమ్మడికాయ ఎంత యగున్ముత్యంబై మనం బేర్పన్.
అట్లే తాన్ ఆతని చేతిలో బ్రతుకువాడే ఔంజుమి మీదటన్.
సులువైన రీతిలోనే ఉంది. ప్రతిపదార్థం చూడండి ఒకసారి, చాలా జాగ్రత్తగా చూడండి.
నీతిన్ రాజనీతిని, తానతలంచిన్
తానే ఆలోచించి,
చేయన్
రాజ్యపాలన చేసుకోవాలి.
పని కానీ కాకపోని
ఆ పనులు అయినా కాకపోయినా,
బలవ్రత అర్థ ఆడ్యతన్
బలవ్రత సేవా సమూహం చేతన కానీ,
అర్థం
డబ్బు చేతన కానీ,
ఆడ్యతన్
స్వతంత్రుడయ్యాడు కాబట్టి ఇబ్బంది లేదు. అంటే ఇక్కడ రాజనీతిని, రాజ్య పరిపాలనను తానే ఆలోచించి రాజు పరిపాలించేసుకోవాలి. ఆ పనులు అయినా కాకపోయినా పర్లేదు, ఎందుకంటే అతని సమూహం ఉంది, అతని డబ్బు వల్ల అతని స్వతంత్రుడు కాబట్టి తాను నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంటుంది కాబట్టి అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా అని కాకుండా
నెమ్మిన్ ఉండక,
నెమ్మిన్ ప్లస్ ఉండక, నెమ్మినుండక, నెమ్మదిగా ఉండకుండా, అలా అని ఉండకుండా,
గుణాతీతున్
గుణ ప్లస్ అతీతున్, గుణాతీతున్ సవర్ణ దీర్ఘసంధి అంటే గుణహీనుడైనటువంటి
వరున్ మంత్రియంచున్
ఒక పురుషుణ్ణి, మంత్రిని చేసి,
ప్రోవన్
పదవినివ్వగా, పదవిని ఇస్తే కానీ అది ఎలా ఉంటుందంటే
గుమ్మడికాయ ఎంత అగున్
మోయలేనంటే భరించలేనటువంటి
ముత్యంబై మనం ఏర్పన్
ముత్యం వలె మనోవేదన చేస్తుందంట. అంటే మనసుకు బాధను కలిగిస్తుంది. అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ ఎలా చేశాడంటే మంత్రి గుమ్మడికాయ అంత ముత్యం లాంటి వాడని చెప్తున్నాడు. గుమ్మడికాయ అంత ముత్యాన్ని మనం మోయగలుగుతామా? కాబట్టి వానితో కూడా మోయలేం, ఇబ్బందిగానే ఉంటుంది. అట్లే అదేవిధంగా
తాన్ పరాధీనుడై
ఆ రాజు అతనిలో ఆధీనమై, అంటే అతను చెప్పినట్లే అతని మీదనే,
అతని చేతిలో
ఆ గుణహీనుడైనటువంటి మంత్రి చేతిలోనే,
మీదటన్
వెనుకకు అంటే రాబోయే రోజుల్లో
బ్రతుకువాడే యంజుమి
అతడు చెప్పినట్లే బతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అతడే చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ ఏం చెప్తున్నాడంటే, రాజు తన పనులు తాను చేసుకోవాలి. అలా చేసుకునేటువంటి పక్షంలో చేసినా చేయకపోయినా కూడా అతనికి ఏమి ఇబ్బంది అనేది కలగదు. అలా కాదని చెప్పి ఒక మంత్రికి ఒక పదవి, గుణహీనుడైనటువంటి మంత్రికి పదవినిచ్చి కూర్చోబెడితే ఎలా ఉంటుందంటే, గుమ్మడికాయ అంత ముత్యం లాంటి వాడిని భరించడం కష్టమవుతుందా? అందుకే ఇక్కడ ఆ గుణహీనుడైనటువంటి మంత్రిని గుమ్మడికాయతో పోల్చాడు. ఇక్కడ గుమ్మడికాయ అంత ముత్యాన్ని మనం ఏ విధంగా మోయలేమో అలాంటి ఆ మంత్రితో కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి చివరికి మంత్రి లేకుండానైనా రాజ్యం నడుస్తుందేమో, కానీ ఇటువంటి గుణహీనుడైనటువంటి మంత్రిని వ్యక్తిని మాత్రం మంత్రిని చేయకూడదు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి అది గుర్తుపెట్టుకో. ఇప్పుడు మంత్రి లేకపోయినా రాజ్యాన్ని పరిపాలించవచ్చు, కానీ ఆ మంత్రి గుణహీనుడైతే మాత్రం ఆ రాజ్యం, ఆ రాజు అతని కనుసన్నల్లో నడిచేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అంతటి ప్రమాదాన్ని నువ్వు కొని తెచ్చుకోవద్దు కుమారా అంటూ ముందే యామునాచార్యుడు తన కుమారుడికి చెప్తున్నాడు. అర్థమైందనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ప్రతిపదార్థం చూడండి. నీతిన్ రాజనీతిని తాన తలంచిన్ తానే ఆలోచించి చేయన్ రాజ్యపాలన చేసుకోవాలి. పని కానీ కాకపోని, ఆ పనులు అయినా కాకపోయినా, బలవ్రత అర్థ ఆఢ్యతన్, బలవ్రత సేనా సమూహం చేత కానీ, అర్థ డబ్బు చేత కానీ, ఆఢ్యతన్ స్వతంత్రుడై ఉండాడు రాజు, కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. నిమ్మిన్ ఉండకన్ అలా అని ఉండకుండా, గుణాతీతున్ ఆ గుణహీనుడైనటువంటి వరుణ్ ఒక వ్యక్తిని మంత్రి అంచు ప్రొవన్ మంత్రిని చేసి పదవివ్వగా, గుమ్మడికాయ ఎంత గున్ అంటే మోయలేని భరించలేని ముత్యంబై ముత్యం వలె మనం ఏర్పడన్ మనోవేదను మనస్సులో బాధను చేయగా చేస్తాడు. అదేవిధంగా అట్లే అదేవిధంగా తాను పరాధీనుడైన తాను అంటే ఆ రాజు అతని చేతిలో ఆ గుణహీనుడైనటువంటి మంత్రి చేతిలో మీదటన్ తర్వాత వెనకకు చూస్తే బ్రతుకువాడే యౌంజుమి అతడు చెప్పినట్లే విని జీవించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సుమా. ఇది ప్రతిపదార్థం. కాబట్టి ఇక్కడ భావాన్ని క్లుప్తంగా ఒకసారి చూడండి. రాజుకు తగిన మంత్రి అవసరం. తగని మంత్రి దొరక్కపోతే రాజు తానే రాజనీతిని అనుసరించి పనులు చేసుకోవాలి. ఆ పనులు అయినా కాకపోయినా అతనికి ధన బలాలు అనేటివి ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా గుణహీనుడైనటువంటి వాడిని మంత్రిని చేసుకుంటే, మంత్రిని చేస్తే అతడు రాజుకు లోబడి ఉండడు, పైగా రాజే అతనికి లోబడి ఉంటాడు. అటువంటి మంత్రి గుమ్మడికాయంత ముత్యం లాంటివాడు కనుక అతడు చాలా ప్రమాదకరం. మంత్రి లేకుండానైనా రాజ్యము నడుస్తుంది, కానీ గుణహీనుణ్ణి మాత్రం ఎప్పటికీ కూడా మంత్రిని చేసుకోకూడదు అని ఇక్కడ యామునాచార్యుడు తన కుమారుడికి చెప్పాడు.
అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. సులువైనటువంటి ప్రతిపదార్థమే, చాలా జాగ్రత్తగా వింటే సులువుగానే అందరికీ అర్థమవుతుంది. నాలుగో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే,
ధనముఖ్యము కేవలము ఏ పనికిన్ రాదాస్త కలిగి పలువురు ప్రభువుల్ పనిసేయక తద్వశ్యంబునకు అలోభానృశంస్యముల్ రుతము చెలుల్.
చక్కగా వివరించాడు.
ఏ పనికిన్,
ఏ పనైనా కూడా నెరవేరాలంటే
కేవలము ధనముఖ్యము రాదు,
కేవలం డబ్బు ప్రధానం మాత్రం కాదు.
పలువురు ప్రభువుల్,
కొంతమంది అధికారులు
పనిసేయకన్,
పని చేయాలి. కొంతమంది అధికారులు పని చేయాలి అంటే ఏ పనినైనా కేవలం డబ్బుతో సాధ్యం కాదు, అధికారుల సాయం కూడా అక్కడ ఉండాలి. వాళ్ళు ఆసక్తిగా పని చేయాలి. అలా చేయడానికి
తద్ అవశ్యంబునకున్,
వాళ్ళని వశపరుచుకొనుటకు,
అలోభన్,
వారిని లోబరుచుకొనుటకు, అంటే లోభం, అలోభం అంటే పిసినారితనం ఇక్కడ చూపించకూడదు వాళ్ళ పట్ల. అంటే వాళ్ళు ఆసక్తిగా పనిచేయాలంటే వాళ్ళకి తగినటువంటి డబ్బు అనేది ఇవ్వాలి, జీతం అనేది ఇవ్వాలి. అలా చేయకుండా నువ్వేం చేస్తే పిసినారితనాన్ని చూపించకూడదు.
అనృశంస్యముల్,
క్రూరత్వాన్ని చూపించకూడదు. అంటే ఇక్కడ క్రూరత్వము ప్రదర్శించకూడదు, పిసినారితనాన్ని ఏ పని చేయరా డబ్బు ఏం చేస్తారు లేరని పిసినారితనాన్ని డబ్బు ఇవ్వకుండా ఉడకడించకూడదు. అలాగే దౌర్జన్యంగాను పని చేయించుకోకూడదు అని చెప్తున్నాడు. ఎలా పని చేయించుకోవాలంటే
రుతమున్ చెలుల్,
సత్ప్రవర్తన అంటే సత్యాన్ని పాటించి నియబద్ధతను కలిగి ఉండాలి. అలాగే మిత్రులుగా, చెలులు అంటే స్నేహితులుగా ఉండాలి. అంటే మిత్రత్వం కలిగి సత్ప్రవర్తనతో, నిబద్ధతతో, నీతి నిజాయితీలతో వారిని నీకు అనుగుణంగా మార్చుకొని వారికి తగిన జీతాలు ఇస్తూ పని చేయించుకోవాలి. కాబట్టి డబ్బు ఇవ్వకుండా పనులు, జీతాలు ఇవ్వకుండా పనులు చేయమంటే అధికారులు చేయరు. అలా అని డబ్బుతోనే పని అవుతుందంటే అది కూడా కాదు. అధికారుల సాయం అనేది అవసరం. వారి సాయం లేకుండా ఏ పని కూడా ఇక్కడ జరగదుగాక జరగదు. ఈ సత్యాన్ని, ఈ ధర్మాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకో. నీ రాజరిక ధర్మాన్ని ఆలోచించేటప్పుడు ఈ విధంగా నువ్వు ప్రవర్తించు అని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. మిగిలిన పద్యాలను కూడా ఇంకో రెండు భాగాల్లో వీలైనంత త్వరగా నేను బోధిస్తాను. అంటే ఆలస్యం అవుతున్నందుకు క్షమించండి. వీలైనంత త్వరగానే మీ అందరికీ కూడా ఈ పద్యాలను బోధించేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాఠ్యాంశంలో కానీ ఎటువంటి సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి. తప్పకుండా వాటికి సరైన సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అలాగే మీరు ఏదైనా నాకు సహాయ సహకారాలు అందించాలని చూస్తే సూపర్ thanks button ద్వారాను, అలాగే జాయిన్ బటన్ ద్వారాను మీ అమూల్యమైనటువంటి సహాయ కానుకలు నాకు అందజేయవచ్చు. నమస్కారం.